ఇక్కడైతే నవరంగ్ చాయ్ తాగటాకైతే వచ్చేసాం. నవరంగ్ బేకరీ దగ్గర cat. Friends, Navrang chai, biscuit, samosa, ladies and gents full busy. Tea biscuit.
బాగుంది కాఫీ.
Navrang అంటేనే ప్రాణం. That is Navrang.
వీళ్ళు టీ చెప్తున్నారు. నువ్వేం తాగుతావా? ఏ
Navrang chai స్మెల్లే పిదా.
మనం వచ్చిన పని ఏంటి, చేసే పని ఏంటి?
మార్కెట్ కానీ తీసుకొచ్చారు, చేపలు కొంటామని చికెన్ కొందామని వచ్చి నవరంగ్ చూడంగానే ఇటు చాయ్ మీదకి మళ్ళింది. నవరంగ్ చాయ్ ఫేమస్ విజయవాడలో బెస్ట్ చాయ్ అంటే నవరంగ్ చాయ్.
ఎర్లీ మార్నింగే కాదు, నైట్ కూడా మహంతి ఫిష్ మార్కెట్.
220, 250 రూపాయలు కిలో.
అవి 250.
250.
ఈ మట్టి గిడిసెలు ఇచ్చే రేటు చెప్పండి.
కాటా కరెక్ట్గా వేస్తే కంప్యూటర్ కాటా పెడుతున్నాను కావాలంటే. రోడ్డు కూడా పని లేదు.
సర్లేండి, ఒకసారి మట్టి గిడిసెలు ఎంత?
మట్టి ఎన్ని ఉన్నాయి కాటా వేసి మొత్తం 250 అండి కిలో. 250.
కిలో 250. ఈ తొందరగా ఎక్కువ రావట్లేదు,
చేసేవాళ్ళు ఉన్నారన్నా? చేసేవాళ్ళు ఉన్నారా?
పిల్లలకి రావట్లేదు, పెద్దవి వస్తున్నాయిలే కానీ చిన్న చిన్న పిల్లలు.
అసలు అయ్యే తినాలండి, చిన్న సైజే బాగుంటాయి అమ్మగారు.
కానీ మీరు రేట్ ఎక్కువ చెప్తున్నట్టున్నారు.
300 అండి పొద్దున అమ్మింది అమ్మగారు, పొద్దున 300 అమ్మింది కిలో.
రావట్లేదండి కేజీ పొద్దున 300. సైకం ఫణికుమార్ గారు.
దాన్ని పట్టుకో
కొట్టం కొట్టం.
6 కేజీ బాగున్నాయండి,
కేజీ పావు ఉన్నాయి.
కేజీ బాగు. కొరమేలు కూడా వేయమంటారా?
కొరమేలు వద్దులేండి,
బొమ్మడే ఉంది, బొమ్మడే వేయమంటారా?
బొమ్మడేలు ఆల్రెడీ తినేసాం మధ్యాహ్నం.
బాగితే ఉండరు, మీరు పట్టుకుని తిరుగుతున్నారు, అలా తీసుకెళ్ళిపోయి వస్తుంది మీరు.
మేమే చేసుకుంటాం.
ఎందుకంటే చేసేవాళ్ళు ఉండరండి, పొద్దుకులు పోతే ఉండరమ్మా.
మేమే చేసుకుంటాంలే కానీ మేమే చేసుకుంటాం.
ఇది అన్న కవర్తో పాటు పెట్టేటనా?
ఒకటేనది
ఇది ఒకటి, ఇది ఒకటి, చిన్న చిన్న ఒకటి చేప, ఒకటేమో మన ఇది మట్ట గుర్తుంది.
అది పెద్దది తీసుకోవచ్చు, సరిపోయేది. సరిపోద్ది అనుకోండి, కొద్ది అనుకోండి, రేపు పొద్దున్న ఉపయోగపడుద్ది అంతే, ఏమీ లేదు దేనికన్నా.
అంతే. అదే అదే అవును.
మీ పేరన్నయ్య?
సోమేశ్వరరావు అండి.
సోమేశ్వరరావు.
వాళ్ళు మొత్తం అందరూ తెలుసు. శివగాడు అయితే మరి తెగ తిరిగే ఉండి నేను అదిగో అక్కడ ఉండగా
అవును, కానీ అప్పుడున్న చెరువులు కానీ అప్పుడు రేట్లు కానీ ఆ వ్యాపారం కానీ లేదన్న.
అప్పుడు రేట్లు అలే అలే మొత్తం పోయిందండి.
ఇప్పుడంతా పోయింది. మెయిన్ అది.
ఆ పైన మూత పెట్టుకుని చెప్తా.
అమ్మది.
ఓకే.
ఏంటి ఇది?
హైదరాబాద్ పార్సెల్ అవుతానే ఉంటుంది.
సరిపోద్ది.
అవును
మూత వేసారనుకోండి, సీల్ వేసారనుకోండి, బాగుంటుందండి.
అవును.
ఈ రోజు నుంచి 10 రూపాయలు తీసుకుంటారు వాళ్ళు, 10, 20 తీసుకుంటారు.
అందులో ఎర్లీ మార్నింగ్ 6 కల్లా హైదరాబాద్ ఉంటాం.
ఏ సాయంత్రానికి చేసినా ఏమవుతుంది.
ఓకేనా?
ఇప్పుడైతే మనం తీసుకున్న చేపలు మంచిగా ఒక ఐస్ బాక్స్లో ప్యాక్ చేపించేసేసుకున్నాము. ఈ చిన్నవి ఉంటాయి కదా మట్టి గిడుసులు, తర్వాత వచ్చేమో గడ్డి మోసు చేప, రెండు క్లీన్ చేపించేసేసాము.
చేప పడేసారు అక్కడ చూడండి, పెద్ద అప్పుడు ఇమ్మంటే ఎవరు కానీ.
అంటే చచ్చిపోయి ఉంటారు. నువ్వు చెప్పు, నువ్వు చెప్పు, నువ్వు చెప్పు.
రెండు క్లీన్ చేపించేసేసి మంచిగా ప్యాక్ చేపించేసేసాము. రేపటి వరకు దీని గురించి ఇంకా మనకి ఇబ్బంది లేదు.
రేపు సాయంత్రం అయినా ఏమవుతుంది
రేపు సాయంత్రం వరకైనా ఏమీ అవ్వదు. మళ్ళీ అమ్ములు ఏం చేసిందంటే ఫ్రెష్గా జల్లలు తీసుకుంది 100 రూపీస్కి.
అంటే జలల కోరిక ఇప్పుడు ఇది చేసింది. ఇది అమ్మాయి
అక్కడ చూసాము చిన్న జల్లలు, కాకపోతే కార్ డ్రైవర్ ఒప్పుకోలేదు ఆ చిన్న జల్లలు
ఇప్పుడు
ముద్దుగా చిన్న పిల్లలు అసలు.
తీసుకోవడానికి.
మాటల్లో పడేసి కింద పడేస్తా.
చాలా బాగున్నాయి జల్లలు.
మా వాళ్ళు ఇక బయలుదేరారు ఇంటికి.
చేపల కూరలోకి ఉల్లిబొందు, పచ్చిమిర్చి, ఆల్రెడీ ఆనియన్స్ మిక్సీలో కట్ చేసేసింది అమ్ములు. ఆల్రెడీ మాకు బస్కు టైం అయిపోతుంది. వన్ డే షెడ్యూల్ పెట్టుకుని వచ్చాము. రొయ్యలు కోడిగుడ్డు వండిద్ది అనుకుంటా. మంచిగా ఎగ్స్ అయితే ఉడికిపోతున్నాయి. ఏం వండుతున్నావు అమ్ములు?
రొయ్యలు కోడిగుడ్డు,
లేదు లేదు, ఇది మన
చూడు,
రొయ్యలు పెద్ద రొయ్యలు.
ఎందుకంటే సార్ 2,20,000 చేశారు సార్.
పెద్ద రొయ్యలు తీసుకున్నావు.
ఆ,
ఆహా, ప్రాపర్టీ ట్యాక్స్
బిర్యానీ చేయడానికి కాదా?
బిర్యానీ కాదు.
ఫంక్షన్లు ఉన్నా లేకపోయినా వాళ్ళకి సంబంధం లేదు.
మా ఆయనకి రొయ్యలు కోడిగుడ్డు అంటే చాలా ఇష్టం.
మొన్న ఇది ఇది చేశారు కదా సార్,
అసలు ఈ మధ్యలో వండట్లేదు నేను.
హెచ్ఎండి అని చెప్పి ఇదివరకు 78,000 పెట్టు 2,20,000 అయ్యింది.
అందుకని టైగర్ రొయ్య తీసుకున్నావా?
రొయ్యలు నీసు వాసన ఎక్కువ వస్తాయి కదా, దానికని కొంచెం రొయ్యలు నేను నీళ్ళల్లో ఉడకపెట్టుకుంటున్నాం.
ఆఫీసర్ అంటే ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేసి చూద్దాం, మేడంతో మాట్లాడతా ఏమైనా అవకాశం ఉంటే చేద్దాం. ఓకేనా?
నీళ్ళలో కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేస్తే మనకి అసలు స్మెల్ రాదు.
అదే పర్లేదండి.
ముందు
నేనేమంటున్నానంటే వినండి సార్, రేపు పంపించండి ఒకసారి.
ఇప్పుడైతే కనుక రొయ్యలు తీసుకుంది అమ్ములు. ఒక ముప్పావు కేజీ వరకు రొయ్యలు తీసుకున్నారు.
15 డేసే కదా సార్, మీరు ఇంకా ఎలాగో మనం లేదనిపించుకోవట్లేదు.
మా ప్రసాద్కి రొయ్యలు కోడిగుడ్డు కూర అంటే చాలా ఇష్టం అంట.
ఇప్పుడు 20 దగ్గర ఒక వెహికల్ బ్యాలెన్స్ మనం చేయలేము మేడం.
అందుకని చెప్పేసి టైగర్ రొయ్య తీసుకుంది.
అది కూడా రేపు మనం అడిగి మనం చేయగలుగుతాం.
ఇప్పుడైతే కనుక ఎగ్స్ ఉడకబెట్టేసేసుకుంది.
మన చేతిలో ఏం లేదు. ఈరోజు
అలాగే రొయ్యలు శుభ్రంగా కడిగేసేసుకొని కొంచెం ఉప్పు కొంచెం పసుపు వేసుకుని రొయ్యలు కూడా మంచిగా ఉడకబెట్టేసుకుంటుంది అనమాట.
ఏంటంటే తర్వాత ఒక ఇప్పుడు ముగ్గురు లేబర్ని పెడతాం. తర్వాత కాంట్రాక్ట్ ఇస్తాం 2 రోజులు.
ఇలా చేసుకోవడం వల్ల ఏంటంటే రొయ్యలు నీసు వాసన రాకుండా ఉంటాయి.
అందులోపు చెప్పుకోవాలి కావాలంటే తెచ్చుకోవాలి, లేకపోతే లేదు, అంతే.
మనకి తినేటప్పుడు కూడా ఆ రొయ్యలకి సంబంధించిన నీసు వాసన అయితే ఉండదన్నమాట కర్రీ.
డెకరేషన్ కూడా హాఫ్ ఖర్చు, బయట నుంచి not allowed.
అయితే మీకు చూపించాను కదా, మార్కెట్లోనే జల్లలు తీసుకున్నాము.
చెప్పము కాలేజీ బస్సుకి ఈరోజు అంటే ఫస్ట్ డెకరేషన్ ఉన్న వచ్చారంటే మనం ఆ పని చేసుకోవాలి.
రెండు 100 రూపీస్కి ఇచ్చారు.
అది పరిస్థితి. మీరు ఒకసారి పంపించండి సార్ చూద్దాం.
ఇంకా అక్కడే కట్ చేపించేసేసాము, టైం లేదు.
ఓకేనండి?
ఇంకా స్పీడ్ స్పీడ్గా వంట అయిపోతే భోజనం చేసేసి స్పీడ్ స్పీడ్గా పరిగెత్తాలన్నమాట.
సార్ మనదేం లేదా కాలేజీది, మన కాలేజీది ఏం లేదు ఇప్పట్లో.
అది ఇప్పుడైతే ఈ పూట అమ్ములు ఏం చేస్తుందంటే జల్లల ఇగురు, రొయ్యలు,
ఓకే సార్, ఎలా ఉందండి కాలేజీ అంతా హ్యాపీ? Okay sir, right sir.
కోడిగుడ్డు
కోడిగుడ్డు కర్రీ ప్రిపేర్ చేస్తుంది. నిన్నంతా తనకి హెల్త్ బాగోలేదు,
మన వివేకానంద కాలేజీ
ఎక్కడి ఎక్కడే వదిలేసాము.
ఎక్కడే ఉన్నాయి.
బస్ స్టాండ్ సందులో ఉంటుంది.
ముందు చేపల కర్రీ ప్రిపేర్ చేస్తుంది, జల్లల ఇగురు.
కొంచెం కూరకి కొంచెం ఆయిల్ వేసుకోవాలి.
ఇప్పుడైతే ఆయిల్ వేసేసుకున్నాము. ఆనియన్స్, పచ్చిమిర్చి అన్నీ వేసేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వరకు ఫ్రై చేసుకోవాలి.
ముక్కలు ఉల్లిపాయలు వేగిపోయినాయి. వేగిపోయిన తర్వాత కొంచెం ఒక 2 టమాటాలు, ఎక్కువ అవసరం లేదు, ఒక 2 టమాటాలు వేసుకుంటే
ఆనియన్స్ అయితే మంచిగా ఫ్రై అయిపోయినాయి. రెండు అంటే రెండు మీడియం సైజు టమాటాలు సన్నగా కట్ చేసుకుని వేసుకున్నాము. ఇప్పుడు ఈ టమాటాలు కూడా మగ్గిపోవాలి.
ఉప్పు
ఇప్పుడైతే రుచికి సరిపడా ఉప్పు వేసుకుంటున్నాము, పసుపు.
శుభ్రంగా చేసి
ఇప్పుడైతే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసేసుకుందాం.
ఒక 2 స్పూన్లు
ఒక 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుందాం. ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి.
మగ్గిపోయింది శుభ్రంగా.
చూడండి, మంచిగా ఆనియన్స్, టమాటాలు, పచ్చిమిర్చి, మనం వేసుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ మొత్తం అంతా మగ్గిపోయి మంచి గ్రేవీ లాగా తయారైపోయింది. ఇప్పుడైతే మనం కారం కూడా వేసేసుకుందాము. మీరు తినే స్పైస్ని బట్టి మీరు కారం అనేది వేసుకోండి. మేము తినే స్పైస్ని బట్టి కారం వేసుకుంటున్నాము. వీళ్ళు కూడా కారం కొంచెం తక్కువే తింటారు మేము తినే దాని మీద.
కాకపోతే నీకే వండుతున్నాను కాబట్టి.
వద్దులే, తక్కువే వేయలే అమ్ములు మేము.
ఇంకా ఎవరు తినరుగా, పిల్లలు తినరు, మా ఆయన తినరు చేపలు.
అందుకే నేను నార్మల్గా నువ్వు ఎలా వేసుకుంటావో అలాగే వేసి.
కొంచెం కరివేపాకు.
కరివేపాకు.
బందరు వెళ్ళొచ్చి కాసేపు రెస్ట్ తీసుకొని మార్కెట్కి వెళ్ళాం మళ్ళీ. ఇంకా మార్కెట్కి వెళ్ళి వచ్చేసరికి లేట్ అయిపోయింది.
కొంచెం
మసాలా కూడా ప్రిపేర్ చేసేస్తుంది అమ్ములు. ఏమీ లేదు, మసాలాలు ఏమి వేస్తావు అమ్ములు?
కొంచెం కొంచెం కొబ్బరి, నువ్వులు, కొంచెం ధనియాలు అంతే.
ధనియాలు, కొబ్బరి, నువ్వులు వేసుకుందంట. గసగసాల ప్లేస్లో నువ్వులు వేసుకుంది.
నువ్వులు వేసుకున్న చేపల కూరలు ఒకసారి వేసుకొని చూడండి, టేస్ట్ బాగుంటుంది నువ్వులు వేసుకుంటే.
చేపల కూరలో నువ్వులు వేసుకుంటే చాలా టేస్ట్ బాగుండిద్దంట. ఒకసారి అంటే ట్రై చేయండి. ఒకసారి కలిపేస్తుంది. మంచిగా గ్రేవీ అంతా రెడీ అయిపోయింది. మనం పచ్చి మసాలా వేసుకున్నాం కాబట్టి కొంచెం పచ్చి వాసన పోయే వరకు మంచిగా ఒక 2 మినిట్స్ మగ్గించుకుంటే సరిపోయిద్ది. గ్రేవీ అనేది పచ్చి పచ్చిగా ఉండకుండా ఉండిద్ది అనమాట. అది శుభ్రంగా కడిగి పెట్టేసుకున్న చల్ల చేపలు కూడా వేసేసుకుందాము.
అయితే జల్లలు ఎక్కువగా తినరు, నడుము నొప్పి వచ్చిద్దని ఎప్పుడో ఒకసారి అంతే.
నడుము నొప్పి వచ్చిద్దని.
మనం ఎప్పుడో ఒకసారి, నేనైతే చాలా నాళ్ళ తర్వాత తింటున్నా, చాలా నాళ్ళు ఎన్నో సంవత్సరాలు అయింది అసలు.
అవును, ఎప్పుడో ఒకసారి తింటే ఏమి ఉండదు, కానీ కంటిన్యూస్గా తింటే వాతం చేసి నడుము నొప్పి వస్తుంది.
కానీ టేస్ట్ మాత్రం బాగుంటుంది.
ఈ జల్ల చేపకి ముళ్ళు కూడా ఒకటే ఉంటుంది, టేస్ట్ కూడా నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఎక్కువ ఈ జల్ల చేపలని ఇగురు చేసుకుంటారు. మరి మీరేం వండుకుంటారో కామెంట్ చేయండి. ఇప్పుడైతే చేప ముక్కలు వేసేసుకున్నాం కదా, మంచిగా వాటర్ వేసేసుకుందాం.
చెప్పు సరే.
ఇప్పుడైతే మనం ముక్క మునిగే వరకు వాటర్ వేసుకుందాము. కొంచెం అంటే ఒక గ్లాసున్నర వేసుకున్నాం మేము వాటర్ అనేది. కొంచెం ఈ పులుసు అంతా ఎగిరి కూర దగ్గరికి వరకు ఉడికించుకోవాలి.
లాస్ట్ ఫైనల్గా కొంచెం గరం మసాలా,
ఓకే
కొంచెం కొత్తిమీర.
ఫ్రెండ్స్, కొత్తిమీర వేసారు, ఇక అన్నం పెట్టుకోవటం ఇక.
అయిపోయింది, దగ్గరగా అయిపోయింది.
ఓకే, ఇది ఎంతవరకు వచ్చింది? ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే తీయలేదు కానీ తినాలి కాబట్టి ఇదిగో ఎగ్ అండ్ ఫ్రాన్స్ రెడీ అయిపోయింది. ఇది కూడా ఒక 1 మినిట్ ఇప్పుడే పొడి మసాలా వేసారు కాబట్టి ఇక సర్వ్ చేసుకుని తినేద్దాం.
ఓకే. ఓకే. ఎలా
ఏం
కోడిగుడ్డు రొయ్యల
ఉన్నాయి?
చెప్పారు?
కూర,
ధర ధర
జల్ల ఇగురు, జల్ల ఇగురు.
ఎక్కడే ఎవరి బందరయ్య?
రామారావుపురం.
బందరయ్య కాదు, Besant road,
Vijayawada.
Ramarao.
Mehendi fish market.
ఈరోజు కొనుక్కునే లేకపోతే అక్కడ తెచ్చేవాడు. ఈరోజు చేపలు పెడతా అంటే.
అంటే ఆడు కారు వాసన వస్తుందని చెప్పి ఫస్ట్ ఇది టేస్ట్ చేస్తా.
కొన్నవ్వలేదు.
ఆగమ్మా, నేను ఇంత బరువు ఉంది, ఇది ఇంత బరువు ఉంది ఏంటిది?
చెయ్యండి, వేసుకోండి బావగారు. బాబా వేసుకో, నువ్వు కూడా కొంచెం వేసుకో రొయ్యలు కూర.
వద్దు, వద్దు, ఒకటి.
చితికిన గుడ్డు ఇది కూడా వేసుకో బాబు,
రొయ్యలు కోడిగుడ్డు.
ఏది నచ్చితే అది.
ఎక్కువైంది.
ఫ్రెండ్స్, రొయ్యలు మంచి కౌంట్ రొయ్య అనమాట, పర్ఫెక్ట్గా. దానికి కోడిగుడ్డు కూడా. ఇప్పుడు ఈ రెండు కలిపి ఒక్క ముద్ద కలిపి.
ఎలా ఉంది బాబాయ్ చేపలు?
చేపల కూర బాగుంది. చేపల కూర ఎక్సలెంట్గా ఉంది.
రొయ్య కోడిగుడ్డు ఈ కాంబినేషన్ పర్ఫెక్ట్, ఎప్పటి నుంచో ఉంది. అయినా సరే no problem, super. Don't waste time, తినేద్దాం. Thank you అమ్మ అమ్ములు, బాగా చేసింది మా మరదలు.
ఏంటిది? జల్ల.
జల్ల చేప.
ఎలా ఉంది?
బాగుంది.
అంటే చిన్న చిన్న జల్లలు ఉంటాయి చూడు, చిన్నప్పుడు నన్ను కుట్టింది ఏంటిది మార్కా?
మంగళ.
ఇంగ్లాయి కుట్టింది నన్ను, గుర్తుందా నీకు? ఏమో నిద్ర బాగా.
గుజ్జు ఎక్కువ శెట్టి గారికి.
ఇంగ్లాయి కుట్టింది. చెరులోనా డబ్బా దగ్గర?
డబ్బా దగ్గర.
ఎలా ఉందా?
జల్ల ముళ్ళు తక్కువ ఉంది.
ముళ్ళు ఉండవు అసలు.
జల్ల చేపకు ఒకటే ముళ్ళు ఉండిద్ది.
ఒకటే ముళ్ళు.
ఒకటే ముళ్ళే బాగుంది.
అంటే కొరమేను లాగానా? ఓకే, ఇది అవగానే అది కూడా ఒకటి టేస్ట్ చేస్తా.
ఇప్పుడైతే మా బాబాయ్కి జల్ల చేప బాగా నచ్చిందంట.
బాగుంది.
అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. మేము కూడా భోజనం చేసేసి ఇప్పుడు బయలుదేరిపోవాలి. ఎన్నింటికి బాబు బస్సు?
అదే యాక్చువల్గా అయితే మా బేబీ అయితే భోజనం చేసి చక్కగా మీటింగ్ పెట్టి పడుకొని వెళ్దాం అనుకున్నప్పుడు వెళ్ళిద్ది. కానీ నేను అలా కాదు, మనదంతా వన్ డే షెడ్యూల్, అది పరిస్థితి.
నైట్ నైటే.
ఇప్పుడు తింటాం, ఒక అరగంట రెస్ట్ తీసుకోవడం, పరిగెడతాం, ఏది దొరికితే అది.
అంటే 12 దాటిన తర్వాత ఎక్కితే మాకు అక్కడ 6, 6:30 అలా అయిద్ది, బస్సులు ఉంటాయి.
చెల్లె.
ఆడు వెళ్ళిపోయాడు అలా ఆయన.
12 లోపల ఎక్కామనుకోండి అటు ఇటు కాంటైల్లో దింపేస్తాడు రోడ్డు మీద, బస్సులు ఉండవు. ఇంకా రోడ్డు మీద అలా పడిగాపులు పడి నుంచోవాలి. కాబట్టి 12 దాటాక బస్ స్టాండ్కి వెళ్తాము.
ఓకే ఫ్రెండ్స్, మరి అలాగే.
మన వీడియోకి ఒక లైక్ చేయండి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి. Thank you for watching MJ kitchen vlogs.